Hi, aspirants. Welcome back to GSR Academy. Current Affairs Expected 2024. Useful for all competitive exams. Expected Current Affairs 2024. First one. మెక్సికో తొలి మహిళా అధ్యక్షురాలు ఆన్సర్ క్లాడియా షేన్బామ్ నెక్స్ట్ వన్ దక్షిణాఫ్రికా నూతన అధ్యక్షుడు సిరిల్ రామఫోసా నెక్స్ట్ వన్ ఐస్లాండ్ నూతన అధ్యక్షురాలు హల్లా థామస్ డాటిర్ నెక్స్ట్ వన్ వియత్నాం నూతన అధ్యక్షులు లామ్ నెక్స్ట్ వన్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రయాణ పర్యాటక అభివృద్ధి సూచి రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశ స్థానం థర్టీ నైన్త్ ప్రపంచంలోనే అత్యంత బలమైన హోటల్ బ్రాండ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆన్సర్ తాజ్ ఫ్రమ్ ఇండియా నెక్స్ట్ వన్ మిస్టీన్ గ్లోబల్ ఇండియా ట్వంటీ ట్వంటీ ఫోర్ విజేత ఆన్సర్ సంజనా వరద ఫ్రమ్ చంద్రగిరి నెక్స్ట్ వన్ భారతదేశంలో ఉత్తమ నగరం సౌకర్యవంతమైన జీవనం విభాగంలో ఆన్సర్ హైదరాబాద్ నెక్స్ట్ వన్ ఇటీవల శ్రీహరికోటలోని తొలి ప్రైవేట్ లాంచ్ ప్యాడ్ ఏఎల్పి జీరో వన్ నుంచి ప్రయోగించిన రాకెట్ ఆన్సర్ అగ్నిబాన్ నెక్స్ట్ వన్ ఒడిశా రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి ఆన్సర్ మోహన్ చరణ్ మాజీ నెక్స్ట్ వన్ సిక్కిం రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి ప్రేమ్ సింగ్ తమాంగ్ ప్రస్తుత ఆర్బిఐ యొక్క రెపో రేట్ సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నెక్స్ట్ వన్ యుఎన్ మిలిటరీ జెండర్ అడ్వకేట్ ఆఫ్ ది ఇయర్ అవార్డు ట్వంటీ ట్వంటీ త్రీ గ్రహీత ఆన్సర్ రాధికా సేన్ నెక్స్ట్ వన్ ఇటీవల జాతీయ బాలల రక్షణ కమిషన్ పురస్కారం గ్రహీత ఎంవిఆర్ కృష్ణతేజ ఐఏఎస్ ఫ్రమ్ త్రిశూర్ కేరళ నెక్స్ట్ వన్ ఐసీసీ పురుషుల ట్వంటీ ట్వంటీ ప్రపంచకప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ విజేత ఇండియా నెక్స్ట్ వన్ ఆసియా జిమ్నాస్టిక్స్ ఛాంపియన్షిప్లో స్వర్ణం గెలిచిన భారత తొలి క్రీడాకారిణి ఆన్సర్ దీపా కర్మాకర్ నెక్స్ట్ వన్ ప్రపంచ జనాభా దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు లెవెంత్ జూలై టీమ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లీవ్ నో వన్ బిహైండ్ కౌంట్ ఎవ్రీ వన్ నెక్స్ట్ వన్ ప్రపంచ మలాలా దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు ఆన్ ట్వెల్త్ జూలై Thank you so much for watching. Please do subscribe GSR Academy.